చిత్తూరు జిల్లా పలమనేరులో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక క్లాక్ టవర్ వద్ద మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే వెంకటే గౌడ్ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు మంచి చేయాలని తపన పడే వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. అన్ని వర్గాలకు సమన్యాయం చేసిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలంతా తోడుగా ఉండాలని ఆయన కోరారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
మైక్ సెట్ బాగలే, అందరు స్వామి చూసుకోండి. ఈ స్వామి కాదు, పని చేయలే. ఏమొద్దు స్వామి, స్వామి హ్యాపీ బర్త్డే జగనన్న. ఉండు స్వామి.
హలో హలో చెప్పనా?
స్వామి అంతా బాగున్నారా?
నేను ఆ రోజు మాట్లాడుకొని వచ్చిందా?
నన్ను సరిగా చూసుకోలేదు నువ్వు అట్లా మళ్ళీ అట్లా అయిపోయాను కదా, ఏమైపోయింది? ఎంత చూసుకున్నా నన్ను చూసుకోలే, నన్ను చూసుకోలే. ఏమంత రెడ్డిని బాగా చూసుకుంటావు, సంగారెడ్డి సంగారెడ్డి బాగా చూసుకున్నావు, ఏమంత రెడ్డి అదే చెప్తాను.
ఇప్పుడు కూడా కేక్ ఫస్ట్ ఆడే పెట్టినాం. ఇప్పుడు కూడా కేక్ ఆడే పెట్టినాం ఫస్ట్. న్యాయమే.
ఒక నిమిషం,
ఒక నిమిషం బా ప్లీజ్.
అందరికీ నమస్కారం. పలమనేరు మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి సుధాకర్ గారికి, అదేవిధంగా పట్టణ అధ్యక్షుడు జాఫర్ గారికి, అదేవిధంగా market committee chairman Hemanth Reddy గారికి, హాస్పిటల్ చైర్మన్ చెంగారెడ్డి గారికి, మురళీకృష్ణ గారికి, ప్రహ్లాద గారికి, మండల అధ్యక్షుడు బాలాజీ నాయుడు గారికి, మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్లకు, వచ్చినటువంటి నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నమస్కరించుకుంటున్నాను. మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలకు ఇంతమంది విచ్చేశారు. వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన ఈ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం, ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు పండుగలా జరుపుకుంటున్నారు. దానికి కారణం ఈ గడిచిన 4 సంవత్సరాల 9 నెలలు పరిపాలన. ఎందుకంటే ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో మునుపెప్పుడు కూడా జరగనటువంటి అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, వృద్ధులకు పెన్షన్ కావచ్చు, అనేక సంక్షేమ పథకాల ద్వారా నేరుగా వాళ్ళ గడప దగ్గరికే సంక్షేమ పథకాలు అందిస్తున్నటువంటి జననేత జగనన్న గారికి ఈరోజు మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రోజు నుంచి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయన నిండు నూరేళ్లు ఇంకా అష్ట ఐశ్వర్యాలతో ఆయన చిరకాలం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగానే ఉండాలని మేమందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఎంతో మంది ముఖ్యమంత్రులను చూశాం, ప్రజల కోసం నిరంతరం తపన పడి ప్రజలకు మనం ఏం చేస్తే ప్రజలకు మేలు జరుగుతుంది అని నిరంతరం కృషి చేసినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన జన్మదినాన మనం అందరం కూడా సంబరాలు చేసుకోవడం చాలా సంతోషకరం. అదేవిధంగా మనం చూసాం, ఈ 4.5 సంవత్సరంలో కులాలు, మతాలు, అనేక వర్గాలు, అట్టడిగిన వర్గాలు అందరికీ కూడా సమన్యాయం కల్పించినటువంటి జననేత జగనన్న గారు ఆయన జీవితకాలం ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటాడు. మనం కూడా ఆయనకు తోడుగా ఉండాలని మనం అందరినీ కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
లైన్ లైన్ లైన్లో రాడు, మధ్యలో చూడాలి. లైన్ లైన్.